ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వేడుకైతే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ గుండె గుప్పెట్లో పెట్టుకుని విను తల్లి, ఎందుకంటే నీ మనసు మీద దెబ్బ కొట్టే వార్త ఈరోజు నీ సాయి చెప్పబోతున్నాడు. అది కూడా ఈ అమావాస్య గడియలు ముగిసే లోపు నువ్వు తెలుసుకుని తీరాలి, జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఒక శత్రువైతే వాళ్ళు ఎక్కడో బయట ఉంటారు, వాళ్ళ గురించి వాళ్ళు ఏ సందర్భంలో ఎలాంటి సమయంలో నీ మీద దెబ్బ కొడతారు, వాళ్ళు ఎలాంటి పన్నాగాలు చేయగలుగుతారు, నిన్ను ఎలా దెబ్బ కొట్టగలుగుతారు, ప్రతి ఒక్కటి నువ్వు అర్థం చేసుకోగలవు. కానీ నీ పక్కనే మంచితనం ముసుగులో ఉన్న వ్యక్తి, నువ్వెంతో నమ్మిన వ్యక్తి, నువ్వెంతో ప్రాణంగా ఇష్టపడిన వ్యక్తి, నీ ప్రతి కష్ట సుఖాన్ని చెప్పుకున్న ఒక వ్యక్తి, అలాగే నీ బలాలు బలహీనతల గురించి కూడా చెప్పుకున్న వ్యక్తి, నీతో మంచిగా ఉండు, నీతో ఉంటూ, నీ చుట్టూ ఉంటూ, నీతోనే ఉంటూ ఉండే శత్రువుని నువ్వు పసిగట్టగలవా, గమనించగలవా? అలాంటి వ్యక్తులు దెబ్బ కొట్టితే అది ఎలా కొడతారు, ఎప్పుడు కొడతారు, ఏ సమయంలో కొడతారు అని నువ్వు గ్రహించగలుగుతావా? లేదు కదా. అలాంటి ఒక వ్యక్తి, అలాంటి ఒక చేతిలో నువ్వు దెబ్బ అయిపోతున్నావు. ఎందుకంటే నీతో మంచిగా ఉంటూ నమ్మించి నిన్ను అంతా అర్థం చేసుకున్నట్టు నీ కష్ట సుఖాలు వింటూ నీ మంచి కోరే వ్యక్తిలాగా ఉండి ఈరోజు తన నిజ స్వరూపాన్ని బయట పెట్టబోతున్నారు. ఆ నిజ స్వరూపాన్ని ఒక్కసారి నువ్వు విన్నావంటే నిజానికి నీ గుండె చెరువైపోతుంది, నీ గుండె ముక్కలైపోతుంది. ఇంతకాలం కూడా నేను ఇంతలా ఉన్నది, ఇంత మంచిగా ఉన్నది, నా కష్ట సుఖాలన్నీ చెప్పుకున్నది ఈ వ్యక్తితోనేనా? ఈ వ్యక్తి ఈరోజు ఇంతకాలం మంచిగా ఉండి ఇప్పుడు ఇలా ఎందుకు అయిపోయారు అని ఒక్కసారి ఏమి చెయ్యాలో తెలియని అయోమయంలో పడతావు, బాధలో పడతావు, ఇరకాటంలో పడతావు, సంకోచంలో కూడా పడిపోతావు. ఏం చెయ్యాలో దిక్కుతోచని ఒక స్థితిలో ఆ వ్యక్తి నిన్ను ఉంచబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరు ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. అసలు ఏం చెయ్యబోతున్నారో తెలుసా ఆ వ్యక్తి బిడ్డ? అవన్నీ తెలియాలి అంటే నీ సాయి మాటలను నువ్వు తప్పకుండా వినాల్సిందే. నీ సాయి తెచ్చిన సందేశాన్ని తప్పకుండా అందుకోవాల్సిందే. అందుకొని నీ బాబా చెప్పినట్టు ఆచరించాల్సిందే, ఆచరణలో పెట్టాల్సిందే, తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. లేకపోతే బాధపడతావు, లేకపోతే నష్టపడతావు. కాబట్టి జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబా గారు ఇలా అంటున్నారు? బాబా గారి మాటల వెనుకున్న అర్థం ఏంటి? ఎందుకంటే బాబా గారు ఇలాంటి ఒక సిచ్యుయేషన్లోనో సందర్భంలోనో ఇలాంటి సందేశాలు సూచనలు మనకు అందిస్తూ ఉంటారు. ఎప్పుడు మనం కష్టాల్లో ఇరకాటంలో పడబోతున్నప్పుడు, లేదంటే ప్రమాదంలో పడబోతున్నప్పుడు, చిక్కుల్లో పడబోతున్నప్పుడు ఇలాంటి సందేశాలు సూచనలను అందిస్తూ ఉంటారు.
మనము గనక ఆ సమయంలో ఏముందిలే అని నిర్లక్ష్యంతో కొట్టి పారేయకుండా, అజాగ్రత్తతో ఉండకుండా, హెచ్చరికతో ఉండి అందుకుని అలా బాబాగారి అడుగుజాడల్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోయాము అంటే, ఒకసారి బాబాగారి గొడుగు నీడ కిందకు చేరుకున్నాము అంటే ఈ కష్టాల నుంచి కూడా బాబాగారు మనల్ని బయటపడవేస్తారండి. అందుకనే బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఈరోజు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. బాబాగారి కోసం అయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూస్తేనే అసలు బాబాగారు ఈరోజు ఏం చెప్పబోతున్నారు, ఆ వ్యక్తి ఎవరు, ఏం చేయబోతున్నారో తెలుస్తుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఎంతకాలం కూడా మీరు మన ఛానల్ మీద, బాబా గారి మీద ఉన్న ప్రేమ, భక్తి అవన్నీ కూడా ఎలా చాటుకున్నారు? ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ అభిమానాన్ని చాటుకున్నారు. అదే చేత్తో మనకు మీరు లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కింద మీరు కామెంట్ బాక్స్లో. అక్కడ హైప్ మీద క్లిక్ చేయండి. పక్కన స్టార్ సింబల్ కూడా ఉంటుంది. మీరు అలా క్లిక్ చేయగానే మనకు పాయింట్స్ అన్నవి కనిపిస్తాయి. పాయింట్స్ కనుక మీరు మన వీడియోకి ఇచ్చారు అంటే మన వీడియో యూట్యూబ్లో టాప్లో ఉంటుంది. అప్పుడు బాబా భక్తులందరికీ కూడా మన వీడియో అన్నది రీచ్ అవుతుంది. కాబట్టి ఇన్నాళ్ళు ఎలాగైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేశారో ఇంకా ఇక మీదట కూడా హైప్ చేసి కూడా మీ సపోర్ట్ని మన ఛానల్కి అందివ్వండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండొచ్చండి. ఇక్కడ ఆఖరిసారిగా ఒక్కసారి చెప్పించుకొని చూడండి. ఎందుకు ఆఖరిసారి ఈ మాట అంటాను అంటే, ఇక్కడికి జ్యోతిషానికి వెళ్ళిన తర్వాత ఇంకా రెండవ చోటుకి వెళ్లాల్సిన పని అస్సలు ఉండదు. మీ ఎంత పెద్ద సమస్య అయినా, ఎంత కష్టమైనా, ఎంత ప్రాబ్లం అయినా చిటికేసినంతలో పరిష్కరించి ఇవ్వటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎంతో మంది వాళ్ళ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. దేశ విదేశాల్లో ఉన్నవారు సైతం అక్కడ ఉండి ఎన్నో ప్రాబ్లమ్స్ తో, బాధలతో అల్లాడిపోయే వాళ్ళు కూడా ఇక్కడ దిక్కుతోచని స్థితిలో ఉన్నామండి మేము, అలాంటి సందర్భంలో మీ బాబా గారి ఛానల్ చూస్తూ ఉన్నాము, బాబా గారి ఓదార్పు దొరుకుతుందేమోనని అలాంటి సమయంలో గురువు గారి గురించి మీరు చెప్పటం చూసి మేము కాల్ చేశాము, మా ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేసుకున్నాము, చాలా హ్యాపీగా ఉన్నాము అంటూ ఎంతో మంది కూడా నాకు మెసేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. కాబట్టి ఒకసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చిట్టికల్లో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. అలాగే ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ గుండె గుప్పెట్లో పెట్టుకుని ఒంటరిగా మాత్రమే వీడియో చూడటానికి ప్రయత్నించు తల్లి. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో నీ కంట పడుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి వల్ల నీ జీవితంలో ఊహించని మార్పులు ఎదురుకాబోతున్నాయి. అసలు ఆ వ్యక్తి ఎవరు? నీ జీవితంలో ఆ మార్పులనేవి మంచి కోసమా లేకపోతే చెడుని తీసుకువస్తాయా ఏంటి? ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈ రోజు క్లుప్తంగా నీ సాయి నీ ముందు ఉంచబోతున్నాడు. అంతా కూడా గుట్టు విప్పబోతున్నాడు. కాబట్టి జాగ్రత్త. అయితే ఈ వ్యక్తి ఎందుకు నిన్ను దెబ్బ కొట్టబోతున్నాడు? అసలు ఎందుకోసం అంటే ఇక్కడ నువ్విచ్చిన ఒక అలుసుంది, నువ్వు చేసిన తప్పు ఉంది. ఇదంతా కూడా నువ్వు చేసిన అతి పెద్ద తప్పు కారణంగానే ఈ రోజు ఆ వ్యక్తి నిన్ను దెబ్బ కొట్టబోతున్నారు. ఆ దెబ్బ కొట్టే ఆయుధాన్ని నువ్వే ఇచ్చావు ఆ వ్యక్తికి. ఇంతకీ ఆ ఆయుధం ఏంటి నువ్వు తెలుసుకోవాలి. నువ్వు చేసిన తప్పుని దిద్దుకోవాలి. ఎందుకంటే అతిపెద్ద పొరపాటు చేసేసావు బిడ్డ నువ్వు. నీ తప్పు మూలంగానే ఆ వ్యక్తి నిన్ను దెబ్బ కొట్టబోతున్నారు. వారి తప్పు లేదు, ఇక్కడ తప్పు నీదే. అదేంటి చెప్తాను, జాగ్రత్తగా విని సరిదిద్దుకో. ఇంకొకసారి జీవితంలో ఎలాంటి తప్పు పొరపాటు అస్సలు పొరపాటును కూడా చెయ్యకు. అలా చెప్పాలంటే నీకు కొంచెం కోపం ఎక్కువగానే ఉంటుంది. అంటే ఆగ్రహంతో కోపంతో ఉంటావు. కానీ జీవిత పరంగా చూసుకున్నట్లయితే గనుక కొన్ని రకాలైనటువంటి ఎన్నో కష్టాలు, మార్పులు, పరిస్థితులు అనుకూలించని సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. వ్యక్తిగతంగా చూస్తే చాలా అంటే చాలా మంచి వ్యక్తివి, అందరి మేలు కోరుతావు. అలాగే ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే అదృష్టమైన విపరీతంగా వచ్చేస్తుంది, దురదృష్టమైన విపరీతంగా వచ్చేస్తుంది. ఎలా అంటే సంతోషాలు, సుఖాలు, డబ్బు వచ్చిన విపరీతంగా పెరిగిపోతాయి, లేదంటే అన్నీ కూడా ఒక్కసారి కుప్ప కూలిపోతాయి. అలా ఉంటుంది నీ జాతకం, నీ జీవితం అనేది. అదృష్టం అంటే అసలు నీ జీవితంలో అన్నీ ఉంటాయి, అసలు బాధ అనేది ఉండదు. అదృష్టం బాగుంటే అన్నీ కూడా చాలా బాగా జరిగిపోతాయి. ఒక ఉన్నత స్థాయిలో ఉంటావు. డబ్బు పరంగా అసలు ఊహించని అదృష్టము, ఐశ్వర్యము అన్నీ కూడా ఉంటాయి. భాగస్వామి విషయంలో, సంపాదన విషయంలో కానీ ఏదైనా సరే అసలు దాని గురించి ఇక చెప్పాల్సినటువంటి పనే లేదు. కానీ ఒకవేళ అదృష్టం బాగోలేకపోతే ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఎంతో దౌర్భాగ్యం అనుభవిస్తూ ఉండాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఆకాశం అయితే ఇంకొకసారి నేల, అలా ఉంటుంది నీ పరిస్థితి. అంటే నిలకడగా ఉండదు. వెళ్తే పైకి వెళ్తుంది, లేదంటే కిందికి పడిపోతుంది. అలా వ్యతిరేకంగా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అన్నీ కూడా ఒకలా నిలకడగా ఉండవు, అటు ఇటు అవుతూనే ఉంటాయి. అలా రకరకాలుగా ఉంటాయి నీ జీవితంలో పరిస్థితులు, మార్పులు, చేర్పులు అనేవి అన్నీ కూడా ఇలా సాగుతూనే ఉంటాయి. కానీ రకరకాలుగా అయితే ఉంటాయనే చెప్పాలి బిడ్డ.
అయితే ఎలా ఉన్నప్పటికీ కూడా వ్యక్తిగతంగా చూసుకుంటే చాలా మంచి మనసు. నిజానికి ఒక అదృష్టవంతురాలివి, అదృష్టవంతుడు అని కూడా చెప్పాలి. ఈ సాయి అనుగ్రహం నీ మీద ఎప్పుడూ కూడా ఉంటుంది. అయితే మరి మరి అలా కాకుండా అంత అదృష్టం ఉండాలి మాకు, అలా నిలబడాలి అంటే మేమేం చెయ్యాలి బాబా అంటే అంతా కూడా నీ చేతుల్లో ఉంది బిడ్డ, నువ్వు చేసుకునేటటువంటి పనుల వల్ల. ఎందుకంటే భగవంతుడు ఒక రాతని రాసి ఉంటాడు. వ్యతిరేకత కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి, మంచి కూడా జరుగుతూనే ఉంటుంది. కానీ ఆ చెడు రాతను కూడా ఏంటి అంటే నీ మంచి మనసు వల్ల, నీ మంచి పనుల వల్ల నువ్వు దాన్ని మార్చుకోవచ్చు. అలాగే ఈ వ్యక్తి కూడా నీ జీవితంలో ఊహించని మార్పులు అనేవి కూడా తీసుకురాబోతున్నారు. ఈ వ్యక్తి వల్ల నీ జీవితంలో ఊహించని మార్పు అన్నది జరగబోతోంది. ఇలా చూసుకున్నట్లయితే నువ్వు చాలా అంటే చాలా వరకు కూడా సమస్యలు అనేవి కొంతవరకు తెలిసి తెలియని ఒక అవగాహనతో కొని తెచ్చుకుంటున్నావు బిడ్డ. అలాగే నీ జీవితంలోకి ఈ వ్యక్తి కూడా ప్రవేశించారు. మరి ఆ వ్యక్తి ఎవరో, స్నేహితుడా, లేక శత్రువా, లేకపోతే బంధువా, లేకపోతే బయటవారా, లేకపోతే ఇంట్లో వారా, రక్త సంబంధీకుల, ప్రేమించిన వ్యక్తుల, నమ్మినటువంటి వ్యక్తుల, ఇలా ఎవరు అనేది నువ్వు చూసినట్లయితే, గమనించినట్లయితే నమ్మకంగా పరిచయమైనటువంటి వ్యక్తి. అది స్నేహపూర్వకంగా అంటే కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా చెందుతూ ఉంటుంది. కొంతమంది స్నేహపూర్వకంగా దగ్గరికి తీస్తూ ఉంటారు, ఇంకొంతమంది ప్రేమించి దగ్గరకు తీస్తూ ఉంటారు. ఇలా గనక చూసుకున్నట్లయితే కొంతమంది అంటే తోబుట్టు పరంగా దగ్గరికి వస్తూ ఉంటారు. ఎవరైనా కానివ్వు తల్లి, ఆ వ్యక్తి బయట వ్యక్తి, బయట వ్యక్తి పరిచయం లేని వ్యక్తి. కానీ పరిచయం అయిన దగ్గర నుంచి కూడా నువ్వు ఎలా ఉన్నావు అంటే నమ్మకంగా నువ్వు పూర్తిగా వారిని నమ్మేశావు, గుడ్డిగా నమ్మేశావు. నమ్మేసి అంటే రోజులు గడిచే కొద్దీ, వారాలు గడిచే కొద్దీ, నెలలు గడిచే కొద్దీ, సంవత్సరాలు గడిచే కొద్దీ ఇద్దరి మధ్య ఏంటంటే అనుబంధం అనేది పెనవేసుకుపోయింది, విపరీతంగా ఏర్పడిపోయింది. ప్రతి విషయాన్ని కూడా తనతో పంచుకుంటూ ఉంటావు, ప్రతి విషయాన్ని కూడా తనతో చెప్పుకుంటూనే ఉంటావు. అలా చెప్పుకున్న దగ్గర నుంచి కూడా నీకు ఏదైనా ఒక మాట చెప్పకపోతే నిద్ర పట్టదు. అంటే నీ విషయం ఏదైనా జరిగింది అంటే మాత్రం వెంటనే వాళ్లకు ఖచ్చితంగా అది వెళ్ళిపోవాల్సిందే, వారి చెవిని వెయ్యాల్సిందే. లేకపోతే నీకు నిద్ర పట్టదు, వారి చెవుల్లో పడాల్సిందే. అలా చెప్పకపోతే నీకు అస్సలు నిద్ర ఉండదు, తిండి కూడా సహించదు. అలా ఉన్నావు. అలా చెప్పిన దగ్గర నుంచి కూడా ఏంటంటే నీకు ఒక మనశ్శాంతి అనేది కలుగుతుంది, మనసు అనేది తేలిక పడుతుంది. బాధ అవ్వచ్చు, సంతోషం అవ్వచ్చు, దుఃఖం అవ్వచ్చు, ఏదైనా సరే ముందు వాళ్లకు చెప్పేయాలి. చెబితేనే సంతోషం, తృప్తి. లేకపోతే తినను కూడా తినాలి అనిపించదు, నిద్ర పట్టదు. వాళ్ళు దూరంగా ఉంటే కనీసం ఏదో ఒక విధంగా మాట్లాడే ప్రయత్నమైనా చేస్తావు. ఇలా ప్రతిరోజు కూడా ఏంటంటే వారితో ఏదో ఒక విధంగా మాట్లాడాల్సిందే, జరిగినవి జరిగినట్టు వాళ్లకు చెప్పి తీరాల్సిందే. అలాగా ఉంటూ ఉన్నావు. అలాంటి ఒక బంధం, అనుబంధం అనేది మీ ఇద్దరి మధ్య ఏర్పడుతూ వచ్చింది. అయితే ఇక కొన్నాళ్లకు, అయితే ఇన్నాళ్ల వరకు కూడా మీ అనుబంధం అలా సాగుతూ వచ్చింది.
కానీ మీ మధ్య ఉన్నటువంటి బంధం బాగానే ఉంటుంది. అవతలి వ్యక్తి కూడా నమ్మకంగానే ఉన్నారు. వారు కూడా నీకు ఏదైనా సలహాలు ఇవ్వటం, సూచనలు ఇవ్వటం లాంటివి చేస్తూనే ఉన్నారు. దానివల్ల నువ్వు కూడా సరే అనుకొని, అంటే నమ్మకం ఉంది కాబట్టే ఇన్ని సంవత్సరాలు మా బంధం కొనసాగుతుంది, మా స్నేహం కొనసాగుతుంది, అలాగా జరుగుతూ వస్తోంది అనుకుంటూ కూడా ఉన్నావు. అయితే ఆ వ్యక్తిలో అకస్మాత్తుగా ఉన్నటువంటి అసలు రూపం అనేది ఇప్పుడు బయటకు రాబోతోంది. ఈ మధ్య బయట పడింది, పడుతోంది, పడబోతోంది. నువ్వు ఎవరినైతే గుడ్డిగా నమ్మి అన్నీ చెప్తున్నావో, కొన్ని సంవత్సరాల నుంచి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి అసలు మనిషి ఇప్పుడు మేల్కొంది, ఇప్పుడు బయటపడ్డారు. మంచి చెడు అంతా ప్రతిదీ చెప్తున్నావు కదా తల్లి. అంటే డబ్బు గురించి ప్రతి ఒక్క విషయము అవ్వచ్చు, భాగస్వామి గురించి, నీ జీవితంలో జరిగేది జరగబోయేది, పెట్టుబడులు, లావాదేవీలు ప్రతిదీ చెప్పుకుంటూ పోతున్నావు కదా. వాళ్ళు నువ్వు చెప్పింది విని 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 చివరికి ఎలా తయారయ్యారంటే నిన్ను డబ్బులు అడగటం మొదలుపెట్టారు. ఆ డబ్బులు అడిగితే ఏముందులే అని ఇక డబ్బులు అడగటం మొదలుపెట్టారు. ప్రతిసారి ఇలా నీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని చెప్పుకునేసరికి డబ్బులు సంపాదన ఎంత, ఆదాయం ఎంత అని కూడా వాళ్లకు తెలిసిపోయేసరికి వాళ్ళు డబ్బులు అడగటం అనేది మొదలు పెట్టారు. అంటే నీ దగ్గర ఇంత ఉన్నాయి కదా, మరి నాకు చెప్పావు కదా ఇంత ఉందని, నాకు ఒక లక్ష రూపాయలు కావాలి ఇవ్వు, లేకపోతే ఒక పదివేలు కావాలి తీసుకురా, నాకు చాలా అవసరం ఉంది, అత్యవసర పరిస్థితుల్లో ఉన్నాను అని, నీకు మళ్ళీ నేను ఇవ్వగలిగినప్పుడు ఇస్తాలే, ఇన్ని రోజుల నుంచి నాతో మాట్లాడుతున్నావు, ఆ మాత్రం ఇవ్వలేవా చెయ్యలేవా అని చెప్పి ఏంటంటే ఒకలాగా దౌర్జన్యంలాగా అధికారంగా అడగటం జరుగుతోంది. ఏదన్నా అవసరమైతే మనం ఎవరినైతే బయట వాళ్ళని ఎలా అడుగుతామో అలా కాకుండా నువ్వు ఎందుకు ఇవ్వవు, ఇవ్వు అన్నట్లుగా దబాయించి అడిగే స్థితికి వాళ్ళు వస్తారు. అంటే దీనికి పూర్తి కారణం కూడా నువ్వే. నువ్వు ఇచ్చిన అలసే, నువ్విచ్చిన అవకాశమే, నువ్వు చెప్పుకున్న మాటలే. వాటి వల్లనే నీ మీదే ఈరోజు వాళ్ళు అధికారం చలాయించబోతున్నారు. ఇన్నాళ్ళు కూడా మంచిగా నువ్వు చెప్పిన ప్రతి దానికి తల ఆడిస్తూ అర్థం చేసుకున్నట్టు ఉన్న వ్యక్తులు కాస్త ఈరోజు నీ మీద అధికారం చలాయించటానికి మొదలు పెట్టేశారు. ఇలా నువ్వు పూర్తిగా ఇవ్వలేను అని చెప్పలేకపోతున్నావు, ఇస్తానని చెప్పలేకపోతున్నావు. అంటే అసలు వాళ్ళకేం నీకేం అర్థం కావట్లేదు. అంటే నిన్నటి దాకా బాగానే ఉన్నారు, బాగా మాట్లాడుకున్నాం కదా, ఎప్పుడు ఇలాంటి విషయాలు నన్ను అడగలేదు కదా, ఎప్పుడు డబ్బు నన్ను అడగలేదు కదా, చెయ్యలేదు కదా, తీరా చూస్తే ఇలా డబ్బులు అడుగుతున్నారేంటి, అది కూడా దబాయిస్తున్నారేంటి, నేను మామూలుగా చెప్పుకున్నా ఇలా అడుగుతారని చెప్పి అస్సలు ఊహించలేదు అని చెప్పి నీకు అర్థం కాని సందిగ్ధంలో నువ్వు ఉండిపోతున్నావు. కానీ నాకు ఇవ్వాలి, ఇవ్వకపోతే నీకు అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని చెప్పేసే మాటలు కూడా వాళ్ళు అనటం, నువ్వు వినటం జరుగుతుంది, జరిగింది, జరగబోతోంది. ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అంటే ఒకలాంటి బెదిరింపు చర్య ఇక నీకు చివరికి ఇవ్వాల్సిన ఒక పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే నీ బలాలని బలహీనతలని అన్నీ చెప్పుకున్నావు కదా తల్లి, బాగున్నారు కదా, మంచి వ్యక్తులే అని అన్నీ చెప్పేసుకున్నావు కదా. ఇప్పుడు తల వంచక తప్పదు. తప్పు వారి చేతిలో పెట్టావు, వారి దోసిట్లోకి పెట్టావు, ఆయుధాన్ని వారి చేతికి ఇచ్చావు. వారికి ఎలా కావాలో వారు అలా ఉపయోగించుకుంటారు ఆయుధాన్ని. ఆ తప్పు ఎప్పుడు నువ్వు చేశావు? మొదట్లోనే తప్పు చేశావు. అప్పుడే నువ్వు నీ హద్దుల్లో నువ్వు ఉండాల్సిందే. ఆ బలాలు బలహీనతలు అన్నీ చెప్పుకోవటం వల్ల ఏంటంటే నువ్వు కూడా మాట్లాడకుండా ఇవ్వవలసినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఇవ్వకపోతే ఎవరికైనా చెప్తారేమో, మళ్ళీ అన్నీ తీసుకెళ్లి మేమిద్దరం మాట్లాడుకున్న సంగతి తెలిసినటువంటి వాళ్ళకి ఎవరికైనా చెప్తారేమో, ఎవరికైనా చెప్తే అది పరువు పోతుంది. ఇక చేసేదేమీ లేదు, ఇవ్వాల్సిందే. సరే ఈసారి అడగొద్దు అంటే అడగకుండా ఉంటారా? కానీ మళ్ళీ అడుగుతారు. అడగరని నమ్మకం అయితే ఏమీ లేదు. కాబట్టి ఇలాంటివి అన్నీ కూడా అర్థం కాని విషయాలుగా చెప్పుకోవాలి. కాబట్టి దీనివల్ల నీకు కొంత సొమ్ము నష్టం అనేది జరగబోతోంది తల్లి. నీకు మనశ్శాంతి అనేది కరువు అయిపోతుంది. ముఖ్యంగా సొమ్ము పోతే మళ్ళీ సంపాదించుకుంటావు, మనశ్శాంతి పోతే తిరిగి రాదు. మానసికంగా కుమిలిపోతావు, ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పలేవు, ఎవరికి చెప్పుకోలేని స్థితి, ఒక సందిగ్ధంలో పడిపోతావు. అంతకు ముందు నువ్వు చెప్పుకున్న ప్రతి మాట వారికి చెప్పుకోకపోతే నిద్రపోని నువ్వు వీరికి చెప్తే మనశ్శాంతిగా ఉండే నువ్వు చివరికి ఆ వ్యక్తి వల్లనే మనశ్శాంతి అనేది పోగొట్టుకున్నావు. వాళ్ళ వల్లనే ఈరోజు నీకు నిద్రలేని రాత్రులు గడపాల్సిన స్థితి రాబోతోంది. అట్లా చివరకు ఏమవుతుంది, మొత్తం కూడా వ్యతిరేకంగా మారిపోతుంది. అలా ఆ వ్యక్తికి డబ్బులు ఇవ్వటం, చెయ్యటం, కాకపోతే మాటలు దూరం పెట్టేసేయటం, మాటలు తగ్గించటం, ఇవన్నీ కూడా మొదలు పెట్టారు. మొదలు పెట్టినా కూడా అవతలి వ్యక్తి ఏంటంటే మేకుగా తయారయ్యి ఇవ్వాలి చెయ్యాలి అని చెప్పేసరికి ఏం చెయ్యాలి, ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాని ఒక స్థితిలోకి నువ్వు వచ్చేసి కుమిలిపోయే అవకాశం ఉంది. అంటే నమ్మకం మీద దెబ్బ పడింది. దెబ్బ అంటే చివరికి ఎలాంటి దెబ్బ అంటే అర్థమైనటువంటి విషయం అంటే నమ్మకం మీదనే పెద్ద దెబ్బ పడిందనే చెప్పాలి తల్లి. ఎవరైనా సరే గుడ్డిగా నమ్మి చెప్పుకునే విషయాలు, చెప్పుకోలేని విషయాలు అన్నీ కూడా చెప్పుకుంటే చివరికి ఇలా బాధపడాల్సి వస్తుంది. ఎంత పొరపాటు చేశానో, ఇంత పిచ్చి పట్టిందా, నాకేమన్నా మతిపోయిందా, మతిపోయి ఈ రకంగా చేశానా అని చెప్పి నీలో నువ్వే బాధపడి కుమిలి పడే రోజులు వస్తాయి. జ్ఞానోదయం అయ్యే రోజులు కూడా నీకు వస్తాయి. ఏం చెయ్యాలి, అసలు ఈ విషయం నుంచి ఎలా బయటపడాలి, ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని చెప్పి చివరికి ఏంటంటే చాలా సొమ్ము కూడా ఖర్చు చేసుకుంటావు వాళ్ళ కోసం. చివరికి ఏంటంటే నీ ఇష్టం వచ్చింది చేసుకో, నా వల్ల కాదు, నేను ఇవ్వను, నమ్మినందుకు ఈ మాత్రం నాకు జరగాల్సిందే అని చెప్పి చివరిగా విషయాన్ని అర్థం చేసుకుని ఇక రాజీపడి ఆ వ్యక్తిని పూర్తిగా దూరం పెట్టేయటం మొదలు పెడతావు. పెట్టేశావు కూడా ఇప్పటికే.
ఇక ఆ వ్యక్తితో మాటలు అనేవి చాలా వరకు కూడా పూర్తిగా మానేశావు. అలా ఏంటంటే ఇక ఏదైతే అదైంది, కుటుంబ సభ్యులు కూడా చెప్పారు ఫలానా వ్యక్తిని నమ్మద్దు, మన కుటుంబంలో ఎక్కడా కూడా కనిపించని కనిపించినా కూడా మాట్లాడొద్దు, రానివ్వద్దు, ఇలా జరిగింది. జరిగినందుకు నేను చేసిన దానికి బయటకు చెప్పుకోలేక చాలా భరించాను. ఇలా జీవితంలో నువ్వు కూడా ఎవరిని నమ్మి ఏది కూడా చెప్పమాకు. ఇవాళ అన్నీ చెప్పేసి వీళ్ళకి ఏంటంటే చాలా వరకు కూడా జ్ఞానోదయం అయింది తల్లి నీకు. అందుకే తల్లి ఇవాళ రోజు మంచి అనిపించింది, రేపటి రోజున చెడు అవ్వచ్చు. ఏ విషయమైనా సరే ముక్కు మొహం తెలియని వాళ్ళకి, ఎందుకంటే తెలిసిన వాళ్ళని నమ్మటం ఈ రోజుల్లో అంతంత మాత్రంగా ఉంది. అలాంటిది ముక్కు మొహం తెలియని వ్యక్తుల్ని నమ్మేసి నీ సొంత విషయాలను ఎలా చెప్తావు? నీ లావాదేవీలు ఎలా చెప్తావు? నీలో బలాలు బలహీనతలను ఎలా చెప్తావు? ప్రతి విషయాన్ని ఎలా చెప్తావు? ఎలా తీసుకువెళ్ళి నీ జీవితాలను వాళ్ళ చేతుల్లోకి పెట్టేస్తావు? ఎలా వాళ్ళ సలహాలను పాటిస్తూ ఉంటావు? కాబట్టి ప్రతి ఒక్క విషయం కూడా తెలియని వ్యక్తులు ఎవరైనా అవ్వనివ్వండి, దయచేసి కొంచెం నమ్మటం తగ్గించు తల్లి. ఎంత మంచిగా మాట్లాడు, మంచిగా నడుచుకో, మంచిగా ప్రవర్తించు. అలాగని నమ్మేసి ప్రతి ఒక్కటి తీసుకెళ్లి వాళ్ళ దోసిట్లోకి నింపేయకొన్ని ప్రతి రహస్యాన్ని. దయచేసి ప్రతి ఒక్క విషయాన్ని కూడా చెప్పుకోకు తల్లి, ప్రతి విషయాన్ని చెప్పుకోవద్దు. ఎప్పుడైనా సరే గుర్తుంచుకో తల్లి, ఏ మనిషి అయినా సరే నీకు కంటికి కనిపించినా కనిపించకపోయినా, నీకు కనిపించే వాళ్ళు అవ్వచ్చు, కనిపించని వాళ్ళు అవ్వచ్చు, ఏ మనిషి అయినా సరే దయచేసి పూర్తిగా నమ్మకు. వాళ్ళ మాటలన్నీ కూడా నువ్వు నిజాలని నమ్మావు అంటే మాత్రం చాలా నష్టపోయేటటువంటి అవకాశం ఉంటుంది. చేతులు కాలేక ఆకులు పట్టుకుని ప్రయోజనం ఉండదని గుర్తుంచుకో. ఎవరిని పడితే వారిని నమ్మి సొమ్ము నష్టం చేసుకోకు, ఆస్తి నష్టం చేసుకోకు. వాళ్ళ మాట వేదంలాగా భావించకు. వాళ్ళ మౌనాన్ని కూడా ఒక వరంలాగా భావించటం, వాళ్ళ కనుచూపుకి సంతోషపడిపోవటం ఇలాంటివి చేశావంటే వాళ్ళలో ఉన్నటువంటి అసలు మనుషులు బయటకి వచ్చారంటే మాత్రం అది భరించటం నీ వల్ల కాదు తల్లి. అందుకే నేను చెప్పాను, గుండె గుప్పెట్లో పెట్టుకుని విను, గుండె నిబ్బరం చేసుకుని విను. నీకు అయిన వాళ్లే, నీకు బాగా కావలసిన వాళ్ళే నిన్ను నమ్మించి మోసం చెయ్యబోతున్నారు, జాగ్రత్త అని ఎందుకు చెప్పానంటే ఎందుకే తల్లి. అలా గనక వాళ్ళు చేశారంటే భరించటం నీ వల్ల కాదు. ఏ మనిషి అయినా సరే ఎప్పుడూ కూడా పూర్తి స్థాయిలో అస్సలు నమ్మద్దు. ఎవరినైనా సరే ఎవరు చెప్పినా కూడా ఫలానా వ్యక్తులు మంచివాళ్ళండి నమ్మచ్చండి అంటే కూడా నీ జాగ్రత్తలో నువ్వు ఉండు. సరే మంచివాళ్ళైతే మంచిదే, అలా అని నా జాగ్రత్తలో నేను ఉంటాను అని అలా ఉండు. అంతేకాని ఈ రోజుల్లో ఎవరిని నమ్మలేవు తల్లి. కాబట్టి ఏ మనిషినైనా సరే ఎప్పుడూ కూడా గుడ్డిగా నమ్మొద్దు, గుడ్డిగా చెయ్యొద్దు. ఏదైనా సరే నీ వ్యక్తిగత విషయాలనేవి నీకు తప్పనిసరిగా ఉంటూ ఉంటాయి. తెలిసిన వాళ్ళు చెబుతూ ఉంటారు, తెలిసిన వాళ్ళు వాళ్ళకి తెలిసింది, వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళకి ఏదైనా మంచి జరిగితే చెప్తూ ఉంటారు. కానీ అది వినాలా వద్దా అనేది నీ నిర్ణయం మీదనే ఆధారపడి ఉంటుంది.
ఒకవేళ నీకు వినాలనిపిస్తే వినేసి వదిలేసాయి, లేదంటే వినటం ఇష్టం లేకపోతే నాకు చెప్పొద్దండి అని చెప్పేసాయి. ప్రతిదీ కూడా ఇలా ఎవరైనా ఏదైనా చెప్తే ప్రతిదీ చెయ్యకు, గుడ్డిగా ఏది కూడా చెయ్యకు. డబ్బుల విషయాల దగ్గర జాగ్రత్త. ఎవరికి పడితే వారికి డబ్బు ఇవ్వద్దు. నిజంగా కష్టంలో ఉన్న వాళ్ళకి అంటే అది నీకు నీ మనసు చెప్తుంది, అప్పుడు వాళ్లకు సహాయం చెయ్యి. అంతేకాని వారు మోసగాళ్ళైతే వారికి అస్సలు ఇవ్వద్దు. సొంత విషయాలు ఎవరికి చెప్పొద్దు. ఎక్కడైనా కూడా జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నించు. మళ్ళీ నువ్వు చేసుకున్నటువంటి పొరపాట్లు ఎదుటి వాళ్ళ మీద రుద్దాలని అస్సలు ప్రయత్నించకు. తప్పు ఇక్కడ పూర్తిగా నీదే, నువ్వే దిద్దుకోవాలి. ఎందుకంటే ఇక్కడ తప్పు నీది కూడా ఉంది కదా. వినటం కూడా తప్పే, చెప్పటం కూడా తప్పే, గుడ్డిగా అనుసరించటం కూడా తప్పే. ఇలాంటివన్నీ నువ్వు చేసావు. అలాంటివి నువ్వు చేసి ఎదుటి వాళ్ళ మీద నిందలు వేయటం కూడా తప్పే. ఇది పూర్తిగా నీ తప్పు కాబట్టి జాగ్రత్త. ఇక్కడ ఎలా అంటే ఒక గొర్రె కసాయిని నమ్మినప్పుడే కదా బిడ్డ గొర్రెకు శిక్ష పడుతుంది. అలాగే ఇక్కడ నువ్వు నమ్మావు, గుడ్డిగా అనుసరించావు, ప్రతిదీ చెప్పుకున్నావు, తప్పు నీది, తప్పు నీ తప్పు నువ్వు దిద్దుకో. ఇక జన్మలో జీవితంలో ఎలాంటి తప్పు ఎప్పుడూ చెయ్యకు, పొరపాటు ఎప్పుడూ చెయ్యకు. అందరితో మంచిగా ఉండు, అందరితో మంచిగా కలిసి మెలిసి ఉండు. ఎంతవరకు నీ సొంత విషయాలు ఏవి కూడా ఎదుటి వాళ్లకు చెప్పనంత వరకు, ఎదుటి విషయాలు ఏవి కూడా నీ మనసులో తీసుకోనంత వరకు ఇలా ఉన్నావు అంటే ఎలాంటి చిక్కులు సమస్యలు రావు. ఎలా అంటే తామరాకు మీద నీటి బొట్టులా ఉండటం నేర్చుకోవాలి తల్లి. కలిసిపోయినట్లే ఉండాలి. అలాగని సొంత విషయాలను తీసుకొచ్చి వాళ్ళ దోసిట్లో నింపకూడదు. నీ బలాల బలహీనతల ఆయుధాన్ని తీసుకెళ్లి వాళ్లకు ఇవ్వకూడదు. ఇచ్చావు అంటే ఎంత మంచి వారైనా సమయం సందర్భం కోసం చూసి అలాంటి సమయం ఎదురుపడిందంటే వాళ్ళలో నిజ స్వరూపం ఇంకొక వ్యక్తి బయటకు వచ్చి ఆ ఆయుధాన్ని వాడుతారు. ఆయుధాన్ని వారు వాడారు అంటే ఇక నువ్వు జీవితంలో కోలుకోలేని దెబ్బ తింటావు. ఇక తిరుగు అస్త్రం నీ దగ్గర ఉండదు. ఎందుకంటే ఆయుధం వాళ్ళ చేతికి ఇచ్చేసావు కాబట్టి నీకు చెయ్యటానికి ఏమీ ఉండదు. జాగ్రత్త. ఎప్పటికైనా మించిపోయింది లేదు. ఇలాంటి వ్యక్తి నీ జీవితంలో బయటపడి ఉన్నా, ఇక బయటపడినా తర్వాత బయట పడబోతున్నా కూడా జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి జీవితంలో కూడా ఇలాంటి ఒక వ్యక్తి తప్పకుండా ఉండే ఉంటారు. అందరూ జాగ్రత్త పడాలని ఈ సాయి ఈ సందేశాన్ని అందిస్తున్నాడు అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.